రిజర్వేషన్ల హక్కుల పరిరక్షణ సమావేశాన్ని జయప్రదం చేయండి ప్రజా సంఘాల నాయకులు నేడు ఒక ప్రకటనలో తెలిపారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు రెవెన్యూ డివిజన్ మండల కేంద్రంలోని టంకరి రామిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ నెల మే పదవ తేదీన శుక్రవారం రోజు ఉదయం పది గంటలకు చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని జయప్రదం చేయాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు కంద పెద్ద నరసింహ, ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గండు నరసింహ, దళిత బహుజన శ్రామిక యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భారత్ జోడో అభియాన్ మహేశ్వరం అసెంబ్లీ ఇన్ఛార్జి కొమ్ము తిరుపతి, తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర working president, Bharat Jodo Abhiyan Chevella parliament convener నేడు మీడియా ప్రతినిధులకు తెలియజేశారు. రిజర్వేషన్లు, మానవ హక్కుల పరిరక్షణకై రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశంలోని ప్రజలందరికీ సమానంగా ఓటు అనే హక్కును కల్పించారు. అట్టి ఓటు అనే ఆయుధంతో అణగారిన ప్రజల మానవ హక్కులు, ఉద్యోగాలు, రిజర్వేషన్లు, అన్ని రకాల హక్కులు కాపాడుకోవడం కో కాపాడుకోవడం కోసం మరియు రాజ్యాంగ పరిరక్షణకు ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓట్లు వేయకుండా వారిపైన ఓటుతో యుద్ధం చేయాలి. ప్రజా చైతన్యం కోసం ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గంలోని అన్ని వర్గాలకు చెందిన ప్రజలు, యువకులు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు, జర్నలిస్టులు, కార్మికులు, రైతులు, కూలీలు, ప్రజాస్వామిక వాదనలు, కుల ప్రజా సంఘాల రాజకీయ నాయకులు, అన్ని వర్గాల వారు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో జాతీయ, రాష్ట్ర, జిల్లా ప్రజా సంఘాల మేధావులు, వక్తలు పాల్గొని ప్రసంగిస్తారు. నేడు మంగళవారం రోజు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల కేంద్రంలో నిర్వహించుకున్న ప్రజా సంఘాల సమావేశంలో వివిధ సంఘాల నాయకులు పాల్గొని వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ నెల పదవ తేదీన అసెంబ్లీ స్థాయి ప్రజా సంఘాల సమావేశం ఏర్పాటు చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించారు. నేటి ఈ యొక్క సమావేశ కార్యక్రమంలో కందపెద్ద నరసింహ, ఎంఆర్పిఎస్ తెలంగాణ కమిటీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు, గండు నరసింహ, దళిత బహుజన శ్రామిక యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భారత్ జోడో అభియాన్ అసెంబ్లీ ఇన్ఛార్జి కొమ్ము తిరుపతి, తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర working president, Bharat Jodo Abhiyan parliament convener బుడ్డోని నరసింహ ఎంఆర్పిఎస్ మాజీ కందుకూరు మండల అధ్యక్షులు, ప్రజా సంఘాల నాయకులు ఆలేటి కృష్ణ, ప్రజా సంఘాల నాయకులు ఊటు మల్లేష్, గ్రామ శాఖ అధ్యక్షులు ఎంఆర్పిఎస్ తెలంగాణ, కమ్మగల్ల నరసింహ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు, కె స్వప్న భారత్ జోడో అభియాన్ మహేశ్వరం అసెంబ్లీ కన్వీనర్ మరియు కందుకూరు మాజీ ఎంపీటీసీ కమ్మగల్ల జంగయ్య, గన్నోజు మహేష్, కటికల శ్రీహరి ముదిరాజ్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
బోధిసత్వ బాబా సాహెబ్ అంబేద్కర్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.